హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంద భైరవి మహాశివుడికి నూట ఎనిమిది బిందెలతో అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో పంతులు గారు కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అది చూసి శరణ్య అయితే పంతులు గారు ఏదో కంగారు పడిపోతున్నారే అని చెప్పేసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఇక పంతులు గారు అయితే నీళ్లు తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి సైగల ద్వారా చెప్పేస్తాడు. తర్వాత ఏమో శరణ్య నేను తీసుకొస్తాను పంతులు గారు అని చెప్పేసి బిందె తీసుకొని కిందికి వస్తూ ఉంటే ఇక అరణ్య అయితే, ఏ శరణ్య ఏంటే ఆవిడెవరో పూజ చేసుకుంటే నువ్వు నీళ్ళు పోయడం ఏంటే అని చెప్పేసి అడుగుతుంది అరణ్య. తప్పక ఆవిడ అభిషేకం చేసేది మహాశివుడికి కదా, అందుకోసం రెండు బిందెలు నీళ్లు పోస్తే తప్పేం లేదులే, మనం కూడా ఆ మహాశివుడికి అభిషేకం చేసినట్టే అవుతుంది అని చెప్పేసి శరణ్య నీళ్లు తీసుకెళ్ళి పోస్తుంది. దాంతో అభిషేకం పూర్తవుతుంది. తర్వాత ఏమో రాజ్కోటి సిల్క్స్ తగలబెట్టాలి అని చెప్పేసి ఆ కంపెనీకి ఉన్న శత్రువు ఒకతను అది తగలబడిపోవాలి అని చెప్పేసి ఫ్యాక్టరీ మొత్తం లైట్లు ఆన్ చేసినప్పుడు తగలబడిపోయేలా ప్లాన్ చేస్తాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ వెళ్ళి లైట్లు ఆన్ చేయగానే ఇక అప్పుడే లైట్స్ మొత్తం వెలుగుతాయి, కానీ ఫ్యాక్టరీ తగలబడిపోదు. అది చూసి ఆ రౌడీలు, సార్ మన ప్లాన్ మొత్తం రివర్స్ అయింది సార్, లైట్లన్నీ బాగా వెలుగుతున్నాయి, తగలబడట్లేదు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో పంతులు గారు అయితే, అమ్మ అభిషేకం మధ్యలోనే ఆగిపోయి ఉండేదమ్మా అని చెప్పేసి అనగానే ఇక ఆనంద భైరవి అయితే ఏం చెప్తున్నారు పంతులు గారు అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, మధ్యలోనే గంగాచలంలోని నీళ్లు అడుగుకు చేరాయి అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక దర్శన్ అయితే, అదేంటి పంతులు గారు మీరు చెప్పినట్టే నూట ఎనిమిది బిందెలు లెక్క పెట్టి పోసాం కదా అని చెప్పేసి అంటాడు. ఇక పంతులు గారేమో, బాబు గంగాళానికి రంధ్రం ఉండడం వల్ల నీళ్లు తగ్గిపోయాయి. అప్పుడే ఒక అమ్మాయి ఆ భ్రమరాంబికాదేవియే స్వయంగా దిగివచ్చి గంగాళంలో నీళ్లు పోసినట్టు అనిపించింది బాబు. ఆ అమ్మాయిని అలంకరణ చేస్తే అచ్చము ఆ భ్రమరాంబిక మల్లికాదేవి లాగానే ఉంటుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక ఆనంద భైరవి అయితే, ఆ అమ్మాయి ఎవరో కానీ మాకు చాలా బాగా నచ్చింది పంతులు గారు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో దర్శను ఇక ఆఫీస్లో జరుగుతున్న బిజినెస్ని చూపించి, అమ్మ నీ ప్లాన్ వర్కౌట్ అయింది అని చెప్పేసి అలా వీడియో చూపించగానే ఇక అప్పుడే కపిల కూడా, మేడం మీరు లైట్ల బదులు దీపాలు బాగా అలంకరించి జనాలందరినీ ఆకట్టుకున్నారు మేడం, ఏం మాయ చేశారు అని చెప్పేసి అంటుంది. అప్పుడే ఆనంద భైరవి భర్త రాజు అయితే ఏం జరిగింది ఆనంద అని చెప్పేసి అడగగానే, పాత శత్రువు ఒక అతను మన షాప్లో లైట్లు వెలగాలి అని దాని ద్వారా మన షాప్ మొత్తం తగలబడిపోవాలి అని చెప్పి ప్లాన్ చేశారు. నేను లైట్లకి బదులు దీపాలు వెలిగేలా చేసి వన్ ప్లాన్ రివర్స్ అయ్యేలా చేశాను అని చెప్పేసి ఆనంద భైరవి అంటుంది. ఇక అప్పుడే రాజు అయితే పాత శత్రువు అంటే ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. తర్వాత ఏమో ఆనంద భైరవి కంపెనీకి నిప్పు పెట్టాలి అని అనుకున్న అతనైతే, అరే రే ఏంట్రా ఇది, మనము లైట్లు ఆన్ అయ్యేలా చేసి షాప్ మొత్తం తగలబడాలి అని చెప్పేసి అనుకుంటే కానీ ఆ ఆనంద ఇంత షాక్ ఇచ్చిందేంట్రా, ఆనంద భైరవి షాపు కలకలలాడిపోతూ ఉంది, తన జీవితంలో ఆనందం లేకుండా చేద్దాం అనుకుంటే ఇంతలా ఆనందం పొందుతుందేంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే తన దగ్గర ఉన్న మేనేజర్ అయితే, సార్ ఆనంద భైరవి ఇక్కడ లేనప్పుడు మనం ప్లాన్ చేస్తాము, అయినా కూడా ఎలా కనిపెట్టింది సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే I'm sorry sir అని చెప్పేసి మేనేజర్ అంటాడు. తర్వాత ఏమో ఇక అతను చదివిన పురాణం ప్రకారం ఇంద్రుడికి వెయ్యి కళ్ళు అంటారు, ఆ ఆనంద భైరవికి ఆయన కంటే నాలుగు కళ్ళు ఎక్కువ ఉన్నాయనుకుంటా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అతని ఫోన్ రింగ్ అవుతుంది. ఇక మేనేజర్ అయితే, సార్ ఆ రౌడీ వెధవలే అయి ఉంటాడు సార్, ప్లాన్ ఫెయిల్ అయింది కదా, డబ్బులు లేవు అని చెప్పండి, అదొక దండగా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక అతనైతే ఫోన్ చేసింది ఆ రౌడీలు కాదురా, మన ప్లాన్ని తిప్పి కొట్టిన ఆనంద భైరవి అని చెప్పేసి అంటాడు. ఇక మేనేజర్ అయితే, సార్ ఫోన్ ఎత్తకండి సార్, ఈ వెధవ పని చేసింది మనమే అని తెలిసి ఆ నింద మన మీదకి పడిపోతుంది, సైలెంట్గా ఉండండి సార్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అతనైతే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఇక ఆనంద భైరవి అయితే, ఏం నీలకంఠం గారు, మీరు వేసిన ప్లాన్ ప్రకారం నా షాపు తగలబడిపోకుండా హ్యాపీగా బిజినెస్ జరుగుతుంది అని బాధపడుతున్నట్టున్నారు అని చెప్పేసి అనగానే ఇక నీలకంఠ అయితే, నేనెందుకు అలా అనుకుంటాను, నేనేం ప్లాన్ చేశాను అంటాడు. ఏంటి తెలీదా, నా షాప్లో లైట్లు షార్ట్ సర్క్యూట్ అయ్యేలా చేసి తగలబడిపోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తారు కదా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక నీలకంఠ అయితే, ఏమోమో అనవసరంగా నువ్వు మా మీద నిందలు వేస్తున్నావు, నీ షాపు తగలబెట్టాలి అని అనుకుంది మేమే అని చెప్పి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి నీలకంఠ అడుగుతాడు. తర్వాత ఏమో ఆనంద భైరవి, ఆధారాల గురించి అడుగుతున్నావు అంటేనే అర్థమవుతుంది ఈ పని చేసింది నువ్వే అని, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, అవి నీకు పంపించమంటావా పోలీసులకి పంపించేనా, రాజ్కోటి సిల్క్స్ పాడు చేయాలి అని అనుకున్న నీకే ఇన్ని ఆలోచనలుంటే దాన్ని ఒక్కొక్క మెట్టు వృద్ధిలోకి తెచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చిన దాని గురించి నేను ఎంతగానో ఆలోచిస్తాను. మూడు నాలుగు రోజులుగా నీ షాపు దగ్గర నా మనుషులు రిక్కి చేయడం, నా షాప్కి కస్టమర్స్ లాగా వచ్చి ఇన్వర్టర్ ఎక్కడుందో వెతకడము అంతా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంది. ఇప్పుడేమంటారు? నువ్వు పంపించిన మనుషుల్ని పట్టుకొని ఆ రికార్డ్స్ ఆ పోలీసులకి అప్పగించి నిన్ను జైలుకి పంపించగలను. పాపం డబ్బు ఇచ్చి ఆ రౌడీలను పంపించావు కదా, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టినందుకు కాసేపైనా ఆనందంగా ఉండాలి అని ఊరుకున్నాను. ఈ ప్రాబ్లం ఏంటి నీలకంఠం అని చెప్పేసి ఆనంద భైరవి అడుగుతుంది. ఇక నీలకంఠ అయితే, నా కళ్ళ ముందే బిజినెస్లోకి వచ్చిన దానివి నువ్వు, నువ్వు రావడం వల్ల నా వ్యాపారాలు దెబ్బతిన్నాయి, అదే అదే నాకు మీ మీదున్న కోపము పగ అని చెప్పేసి నీలకంఠ అంటాడు. ఇక ఆనంద భైరవి అయితే, వ్యాపారంలో పోటీ ఉండాలి కానీ ఇలా ఉడుకు రక్తం ఉండకూడదు. రాజ్కోటి సిల్క్స్ నీకు పోటీ అయింది అని ఆ షాప్ తీయించాలి అని అనుకున్నావు, రేపు మేం కాకపోతే ఇంకొక షాపు నీకు పోటీ వస్తుంది, అప్పుడు అది కూడా తీయిస్తావా?
ఇలా ఎన్ని షాపులను తీయిస్తావు నీలకంఠం గారు? మీరు నన్ను శత్రువుల్లా చూసినా కూడా నేనెప్పుడు మిమ్మల్ని నాతోటి వ్యాపారస్తుల్లాగే చూశాను. పోటీ లేకపోతేనే బాగుపడతాం అని అనుకోవడం అవివేకం. జాతకాలు పట్టుకొని పది మంది దగ్గరికి తిరిగే వాళ్ళు అమాయకులు, అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు పిచ్చోళ్ళు, ఎదుటి వాళ్ళని నాశనం చేయాలి అని చూసేవాళ్ళు దుర్మార్గులు. మీరు ఏ కేటగిరీ నేను చెప్పక్కర్లేదు అని చెప్పేసి ఆనంద చెప్పగానే ఇక నీలకంఠ అయితే, ఆనంద నువ్వేం చెప్తున్నా వింటున్నానని అనుకోకు, నేను తలుచుకుంటే అని చెప్పేసి అలా ఆవేశపడిపోతూ ఉంటే రాజ్కోటి సిల్క్స్ ముందున్న గేటు కూడా నువ్వు టచ్ చేయలేవు, నీకు ఒక గిఫ్ట్ పంపించాను అందుకో అని చెప్పేసి అలా ఆనంద చెప్పగానే ఇక అప్పుడే కొరియర్ బాయ్ అయితే, సార్ ఆనంద భైరవి గారు మీకు ఒక గిఫ్ట్ పంపించారు అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక అది చూసి నీలకంఠ కంగారు పడిపోతూ ఉంటే ఇక ఆనంద భైరవి అయితే, ఏం కంగారు పడకు, అందులో నేనేమి బాంబు పెట్టి పంపించలేదులే అని చెప్పేసి అంటుంది. ఇక నీలకంఠ దగ్గర ఉన్న మేనేజర్ అయితే, సార్ ఇవి బట్టలు సార్ బాగున్నాయి సార్ అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి అయితే, మీరు మా షాప్ని నాశనం చేయాలి అనుకున్నా మాకు మంచి జరిగింది, కార్తీక మాసం అని చెప్పి స్పెషల్గా లైట్లు పెట్టించడంతో రోజు వచ్చే కస్టమర్ల కంటే ఈరోజు ఎక్కువగా వచ్చారు, మా సేల్స్ పెరిగాయి, మీ కారణంగా మాకు ఈరోజు సేల్స్ పెరిగాయి కాబట్టి మీకు గిఫ్ట్గా అని చెప్పేసి మీకు బట్టలు పంపించాను, ఎప్పుడు కంటికి కనిపించేలా జాగ్రత్తగా పెట్టుకోండి, వాటిని చూసినప్పుడల్లా మీ పొరపాట్లు మీకు గుర్తుకొస్తాయి, ఈ ఆనంద భైరవి సమర్థత మీకు గుర్తుకొస్తుంది అని చెప్పి ఫోను పెట్టేస్తుంది. తర్వాత ఏమో దర్శన్ అయితే, ఎందుకమ్మా మన షాప్ తగలబడిపోవాలి అని ఇంత ప్లాన్ చేసిన వాడిని పోలీసులకు అప్పగించకుండా వదిలేశావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఆనంద భైరవి అయితే, నీలకంఠాన్ని అరెస్ట్ చేస్తే మన కోపం పోతుంది, కానీ అతని భార్య పిల్లలు ఏడుస్తాడు, అతను కూడా మంచిగా మారాలి అని కోరుకుందాం, అన్నీ ఆ శివయ్యే చూసుకుంటాడు అని చెప్పేసి ఆనంద భైరవి అంటుంది. తర్వాత ఏమో నీలకంఠ దగ్గర ఉన్న మేనేజర్ అయితే, చెప్పు తీసి కొట్టకుండానే రెండు చెంపలు వాయించింది సార్, ఇక ఇంతటితో చాలు కానీ మనం సైలెంట్గా ఉంటే మంచిది అని చెప్పేసి అతను అంటూ ఉంటే ఇక నీలకంఠ అయితే, హయగ్రీవ సక్సెస్ తనతోనే ఉంది అని చెప్పేసి తల విరుసుతో మాట్లాడుతుంది. ఈ ప్లాన్ పసిగట్టింది కానీ నెక్స్ట్ నేను వేయబోయే ప్లాన్ని ఆనంద భైరవే కాదు కదా ఆ పరమేశ్వరుడు కూడా కనిపెట్టలేడు అని చెప్పేసి ఇక నీలకంఠ ఫోన్ చేసి రౌడీలకి ఇంకొక ప్లాన్ చెప్తాడు. అలా ప్లాన్ చేసి పెట్టేశాక ఈ దెబ్బతో ఆకాశానికి అంటుకున్న రాజ్కోటి సిల్క్స్ పేరు పాతాళానికి పడిపోతుంది, ఆనంద భైరవి తల బిరుసు అగత్ పాతాళానికి దిగిపోతుంది అని చెప్పేసి నీలకంఠ అంటాడు. తర్వాత ఏమో దర్శను ఫ్రెష్ అప్ అయిపోయి ఇక ల్యాప్టాప్లో తన లవర్తో మాట్లాడుతుంటాడు. హాయ్ బేబీ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తనైతే నాకు వినిపిస్తుంది కానీ నచ్చలేదు, నిన్న నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అడుగుతుంది. ఇక అప్పుడే దర్శన్ అయితే అంటే అది నిన్న ఫ్యామిలీ మొత్తం కలిసి శ్రీశైలం వెళ్ళాము అని చెప్పేసి అంటాడు. వెళ్తే ఏమైంది, ఫోన్ లిఫ్ట్ చేయడానికి శ్రీశైలంలో ఏమన్నా ఫోన్లు బ్యాన్ చేశారా అని చెప్పేసి అంటుంది. అంటే పక్కనే అమ్మ వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి దర్శన్ అనగానే, నేనే పిచ్చిదానిలాగా నిన్నంతా ఫోన్ పట్టుకొని కూర్చున్నాను, ఫోను ఎందుకు లిఫ్ట్ చేయలేదా అని టెన్షన్ పడ్డాను, నువ్వు మాత్రం ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేసావా అని చెప్పేసి దర్శన్ లవరు అంటూ ఉంటుంది. ఇక దర్శన్ అయితే I'm sorry baby, నేను ఇంకెప్పుడు ఇలా చేయను ప్రామిస్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.